హలో అండి, అందరికీ నమస్కారం. మార్నింగ్ అయితే స్కూల్ టైం అవుతూ ఉంది. వంట అయితే స్టార్ట్ చేసేసాను. ఇక్కడ పిల్లలకైతే స్నాక్స్ పెట్టాల్సిన టైంలో నేను ఇక్కడ పాయసం అయితే రెడీ చేస్తున్నాను. ఈరోజు స్నాక్స్ అయితే ఏమీ పెట్టట్లేదండి, పాయసం అయితే కావాలనేసి అడిగారు. పాయసం అయితే రెడీ చేస్తున్నాను. ఇక్కడ పాలు అయితే పెట్టేశాను. పాలు తాగే వాళ్ళకి పాలు అనేసి పెట్టేశాను. ఇక్కడ తోటకూర చేశాను ఈరోజు. రైస్ అయితే వండేసానండి. బాక్స్ కూడా ఇక్కడ ప్యాక్ చేసేసాను. చూసారా, ఇక్కడ రైస్ కలిపి పెట్టేశాను పిల్లలకు, ముగ్గురు పిల్లలకు. ఇక్కడ పాయసం అయితే ఉడుకుతోందండి. స్టవ్ ఆఫ్ చేసేసి ఇక చల్లారనివ్వాలి. ఇలా అయితే ఈరోజు స్వీట్ కావాలని అడిగేసరికి స్వీట్ అయితే తొందరగా ఏది పాయసమే కదా అనేసి పాయసం చేశాను. ఎక్కువ అడగరండి వాళ్ళు, పాలైతే తాగరు, అందుకే పాయసం అయితే చేసి పెడుతూ ఉంటాను అప్పుడప్పుడు. అంటే వీక్లీ ఒక వన్ టైం ఖచ్చితంగా ఉంటుందండి పాలతో పాయసం అయితే. ఇక్కడ పాయసం అయితే ఉడికిపోయింది చూడండి. కాజు బాదం కూడా వేసేసాను. నెయ్యిలో వేయించేసి చల్లారిన తర్వాత కొద్దిగా చల్లారాలి, బాక్స్లో వేసేసి పెట్టేస్తాను. నచ్చితే తినేస్తారు, లేదంటే వాళ్ళు రైసే తినేస్తారు. నేను తినడానికైతే ఇప్పుడు టిఫిన్ పులిహోర చేశానండి. ఇక్కడ చింతపండు వేసి పులిహోర చేసేసాను. ఈ పులిహోర అయితే తినేస్తామన్నారు. ఇది తినేసి బాక్స్ అయితే తీసుకెళ్తారు. ఇలా ఉంటుందండి ముగ్గురు పిల్లలతో హడావిడి ఈ విధంగా ఉంటుంది. ఇంకా నైట్ అయితే ఏం చేశాను అనేది కూడా ఇందులోనే వీడియో పెట్టేశానండి. ఏంటంటే నైట్ చపాతీ అడిగారు. సరే బెండకాయ కర్రీ చేశాను కదా అని చపాతీలు అయితే చేస్తున్నాను. నేను ఇక్కడ చపాతీలు కాలుస్తూ ఉంటే మా రెండో పాప అయితే తను చేస్తానని సతాయిస్తూ ఉంది. సరే అని వేడి నీళ్ళు, చాలా చలిగా ఉందండి, గొంతు నొప్పిగా ఉందని వేడి నీళ్ళు పెట్టాను. వేడి నీళ్ళు తాగడానికి కొద్దిగా ఫ్రీ అవుతుంది గొంతు. ఈ మధ్య వర్ష అంటే వర్షాలు చాలా పడ్డాయి కాబట్టి చలి ఎక్కువగా ఉందేమో అనిపిస్తుంది. చాలా చలిగా ఉంది మా సైడ్ అయితే. అందుకనేసి నేనైతే వేడి నీళ్ళు పెట్టాను. చిన్న పాపకైతే జలుబు చేసింది, కొద్దిగా ఫీవర్లా అనిపించి స్కూల్కి అయితే పంపించలేదు ఈరోజు. నిన్నటి వీడియో అండి. నిన్నైతే పంపించలేదు పాపని స్కూల్కి, ఇంట్లోనే ఉంది. ఇక్కడైతే చపాతీలు అయితే చేస్తుంది. తను మార్నింగ్ నుంచి ఏమి తినలేదు, అలాగే పడుకొని ఉంది. సరే అనేసి కొద్దిగా పాయసం తింది, ఆడుకుంది. తినాలనిపించట్లేదు అంటే చపాతీలు అయితే తాలుస్తున్నాను. ఇక్కడ కాల్చేసి నేను చే కాలుస్తున్నాను. ఇక్కడ పక్కన లబ్బర్ చూపిస్తూ ఉంది చూడండి. ఇక్కడ పక్కన లబ్బర్ నాకు చెప్తూ ఉంది, ఇక్కడ కాలలేదు, ఇలా తిప్పు అలా తిప్పు అని చెప్తూ ఉంది. కానీ యాక్టివ్గా ఉందండి. ఫీవర్ ఉంది కానీ నైట్ ఫీవర్ వచ్చింది. ఇప్పుడు డైలీ అయితే యాక్టివ్గా ఉంది, బాగుంది. ఇలా చపాతీలు అయితే కాల్చేస్తున్నాను. వేడి వేడి చపాతీలు పాలల్లో వేసి ఇచ్చినా తింటుందండి, చాయ్లో వేసినా తింటుంది. అందుకని చపాతీలు అయితే చేస్తున్నాను. రైస్ అయితే అస్సలు తినడం లేదు, చాలా జలుబుగా ఉంది, గొంతు కూడా నొప్పిగా ఉందంట. ఇక్కడ ఏంటంటే స్టవ్కి కింద మంట ఎక్కువగా వచ్చేసింది చూసారా, పెంక కింద. అందుకని స్టవ్ ఆఫ్ చేసేసి మళ్ళీ మంట పోయాక మళ్ళీ పెట్టానండి ఈ విధంగా. ఇక్కడ ఆమ్లెట్ కావాలని ఒకరు అడుగుతున్నారు, ఒకరు వేడి వేడి చపాతి కావాలని. ఇలా ఒక్కొక్కరు ఒక్కొక్కటి చే నేను చేసే పనికి వాళ్ళు తొందర పెడుతూ ఉంటారండి. అలా ఉంటుంది పిల్లలతో పనులు. ఇంట్లో అయితే ఈ విధంగా బిజీగా వాళ్ళకి నచ్చిన ఫుడ్ అయితే చేస్తూ ఇలా డే అయితే గడిచిపోయింది ఈరోజు. కాకపోతే చిన్న పాపకు కొద్దిగా హెల్త్ బాగోలేకపోవడం వల్ల కొద్దిగా డల్ అయిపోయింది.
కాకపోతే తను యాక్టివ్గా ఆడుకుంటుంది, అందుకని మందులు అయితే వేయలేదు. పిల్లలు ఆడుకుంటూ యాక్టివ్గా ఉన్నారంటే నేను మందులు వేయనండి. కొంచెం డల్ అయ్యిండ్రు అంటేనే, వాళ్ళు లేవకుండా పడుకున్నారంటేనే నేను ఎక్కువ మటు టానిక్లు వేస్తూ ఉంటాను. జ్వరం వచ్చినా జలుబు వచ్చినా. జలుబుకైతే నేను విక్స్ అయితే బాగా పెడతానండి పిల్లలకు. విక్స్ అయినా వీపుకు కారికాళ్ళకు అలా పెట్టేసి పడుకోబెట్టేస్తాను. టూ డేస్లో కవర్ అయిపోతుంది పాప. ఎక్కువగా మందులు వేయడం వల్ల వాళ్ళు వీ నిద్రపోతూ ఉంటారండి, చాలా డల్గా ఉంటారు. ఇక్కడ నేను చపాతీలు కాలుస్తూ ఉంటే ఇక్కడ రెండో పాప అయితే ఇక్కడ మా పాప చూడండి చపాతీలు ఎలా చేస్తుందో. ఇక్కడ పీట కూడా ఇచ్చాను, పీట పైన చేయమని. తనకు అది ఈజీగా లేదట, ప్లేట్ పైన ఈజీగా ఉందంట. ఇలా నేర్చుకుంటూ ఉంటారండి పిల్లలు. నిజంగా ఆడపిల్లలు ఉన్న ఇంట్లో ఏదో ఒక పనిలో హెల్ప్ చేస్తూ ఉంటారండి పిల్లలు. మనం చేస్తూ ఉంటే పిల్లలు కూడా నేర్చుకుంటూ చూస్తూ ఉంటారు, చేయాలని ట్రై చేస్తూ ఉంటారు. అలాంటప్పుడు వద్దు అనకూడదు అనేసి నేను కూడా సరే అనేసి వాళ్ళకు నేను చేసిన తర్వాత లాస్ట్ కొద్దిగా పిండి ఉంచుతానండి. ఒక రెండు లేదా మూడు చపాతీలు చేయమని చెప్తూ ఉంటాను. ఇదండి ఈరోజు పిల్లలతో ఈ డే ఇలా గడిచిపోయింది. చపాతీలు అయితే రైట్ రెడీ అయిపోయాయి. డిన్నర్ అయితే కంప్లీట్ చేయాలి. ఓకే అండి, బాయ్.